అందరికీ నమస్కారం. ప్రదానం ప్రచ్ఛన్నం గృహముపగతే సంభ్రమ విధి ప్రియం కృత్వా మౌనం సదసి కథనం చాప్యుపకృతేః అనుత్సేకో లక్ష్మ్యాం నిరభిభవసారాः పరకథా సతాంకేనోదిష్టం విషమమసిధారా వ్రతమిదం. సజ్జనుల యొక్క స్వభావ లక్షణాలు ఈ విధంగా ఉంటాయట. అంటే ఇప్పుడు ఎవరికైనా దానం చేసినప్పుడు, దేవుడి పేరు మీద ఏదైనా విరాళాలు రాసినప్పుడు, పేదవాళ్ళకి దానం చేసినప్పుడు ఏంటంటే వాళ్ళు చెప్పుకోరు అనమాట, నేను దానం చేశాను, ఇలా చేశాను, అలా చేశానని నలుగురిలోనూ గొప్పగా చెప్పుకోరు. దాన్ని గుప్త దానం అంటారు. అదేవిధంగా అతిథిని అంటే ఇంటికి వచ్చిన అతిథిని మర్యాదలు చేసి అతన్ని సంతోషపెట్టగలగడం కానీ, అదేవిధంగా ఉపకారం చేసినప్పుడు అంటే ఇప్పుడు ఎవరికన్నా ఒక హెల్ప్ చేశారు, ఫర్ ఎగ్జాంపుల్ ఫ్రెండ్కి హెల్ప్ చేశారనుకోండి, వాళ్ళ గురించి నేను వీళ్ళకి ఈ సహకారం చేశాను అని చెప్పేసి గొప్పగా చెప్పుకోవడం, అంటే చేసిన సహాయాన్ని చెప్పుకోవడం కానీ, పొందిన ఉపకారం అంటే ఇప్పుడు ఎవరి దగ్గర నుంచన్నా ఒక సహకారాన్ని పొందారు, 10 మంది ఉన్న సభలో దాన్ని చెప్పగలగడం అనమాట. అంటే చేసిన మేల్ని కృతజ్ఞతాభావంతో గుర్తుపెట్టుకోగలగడం. అదేవిధంగా డబ్బు సంపాదించినప్పటికీ కూడా గర్వం లేకుండా ఉండగలగడము. పరనింద అంటే ఇప్పుడు ఒక వ్యక్తి గురించి ప్రత్యక్షంలో ఏం మాట్లాడతారో పరోక్షంలో కూడా అదే మాట్లాడగలగడము. ఈ అసిధారా వ్రతము సజ్జనుల యొక్క స్వభావ లక్షణాలు అనేది ఈ శ్లోకం యొక్క భావం.